కర్పకం ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న జ్యోతి. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఇంటికైతే తిరిగి వస్తారు. అప్పుడే ఇక జ్యోతి అయితే ఆనందికి ఫోన్ చేసి నేను నీతో మాట్లాడాలి, వెంటనే ఇంటికి రా అని చెప్పడంతో ఇక వెంటనే ఆనంది అయితే ఏమైంది జ్యోతమ్మ, ఎందుకు కంగారుగా ఫోన్ చేశావు, అక్కడ అంతా బాగానే ఉన్నారా, నువ్వెప్పుడు ఇంత కంగారు పడవు కదా, ఎందుకు ఫోన్ చేశావు, ఏమైంది చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే నువ్వు ఏమీ కంగారు పడొద్దు, ఇక్కడ ఎవ్వరికీ ఏమీ కాలేదు, నేను నీతో మాట్లాడే పనుంది, నువ్వు వెంటనే రావాలి అంటూ అనంగానే సరే జ్యోతమ్మ ఇప్పుడే వస్తాను అంటూ ఇక చెప్పి ఆనంది అయితే బయలుదేరుతుంది. ఇక ఆదిత్యకైతే చెప్పి వెంటనే ఇక కంగారుగా జ్యోతి దగ్గరికి అయితే వస్తుంది. ఏమైంది జ్యోతమ్మ, ఏం జరిగింది, ఎందుకు నువ్వు కంగారుగా నాకు ఫోన్ చేశావు అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ పద్మమ్మ కూడా ఉంటుంది. ఏమైందా, నేను నిన్నొక విషయం అడగాలి అనుకుంటున్నాను, నువ్వు నిజం చెప్పాలి, నేనంటే నీకు ఇష్టమని చెప్తున్నావు కదా, నా మీద ఒట్టు వేసి నువ్వు నిజం చెప్పాలి అంటూ జ్యోతి అయితే నిలదీస్తూ ఉంటుంది. అడుగు జ్యోతమ్మ, నీ దగ్గర ఎప్పుడైనా ఈ కుట్టి అబద్ధం చెప్పిందా అడుగు అంటూ అనంగానే అప్పుడే జ్యోతి అయితే అడుగుతుంది, నేను నీ కన్న తల్లినన్న విషయం నీకు తెలుసా అంటూ అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది అయితే. ఆ మాటకి పద్మమ్మ కూడా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వనేది, నువ్వు ఈ బిడ్డకి కన్న తల్లివేంటి అంటూ అనంగానే అవును పద్మమ్మ, నా కన్న కూతురు, నా పేగు బంధం, నా రక్త బంధం కుట్టియే. ఈ విషయం తనకి తెలిసి కూడా నన్ను మోసం చేసింది. నన్ను అమ్మ అని పిలవడానికి ఎందుకు తను ఒప్పుకోలేదో, ఎందుకు తన తల్లి తండ్రిని ఎదురుగా పెట్టుకుని ఒక అనాథలా పెరిగిందో నాకు అర్థం కావడం లేదు అంటూ జ్యోతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పు బిడ్డ, నువ్వెందుకు ఇలా చేశావు, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు అంటూ పద్మమ్మ కూడా అడిగేసరికి ఇక ఆనంది అయితే చేసేదేమీ లేక అసలు నిజాన్నైతే బయట పెడుతుంది. నేను గనక నీ దగ్గర ఉంటే నీకు ప్రాణగండమని స్వామీజీ చెప్పడంతో నేను నీకు దూరంగా వెళ్ళిపోయాను. నేను నీ కన్న కూతురునన్న విషయం తెలియకుండా ఇన్ని రోజులు దాచిపెట్టుకుని వచ్చాను. అందుకే నీకు ఏ ఆపద వచ్చినా కాపాడుకుంటూ వచ్చాను. నేను నిన్ను అమ్మా అని పిలవడం ఇష్టం లేక కాదమ్మా, నాకు ఆ పిలుపు ఒక వరం. ఆ దేవుడు నీలాంటి తల్లి తండ్రిని ఇవ్వడం నా అదృష్టం. కాకపోతే మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలిచే అదృష్టాన్ని మాత్రం ఇవ్వలేదు. నేను గనక నిన్ను అమ్మా అని పిలిచి దగ్గరవుతే నీకు ప్రాణగండమని చెప్పారు కాబట్టి ఇన్ని రోజులు నీకు దూరమయ్యాను అంటూ చెప్తుంది ఆనంది. అయితే ఆ మాటకి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది జ్యోతి. నువ్వు ఇంత త్యాగం చేసావే, నేను నా పేగు బంధాన్ని ఎలా వదిలేసుకుంటాను అనుకున్నావు? ఇన్ని సంవత్సరాలు జీవనని పెంచాను, కానీ తను ఎప్పుడూ నా మనసుకి దగ్గరగా అనిపించేదే కాదు. నిన్ను చూసినప్పుడు ఇలాంటి కూతురు ఎందుకు పుట్టలేదని ఎన్నోసార్లు బాధపడ్డాను. ఎందుకు ఇలా చేశావు? ప్రాణగండమని ఒక్కసారి నాతో చెప్పుంటే దానికి పరిష్కారం నేనే ఏదోటి ఆలోచించేదాన్ని కదా. నాకు ప్రాణగండమని చెప్పి నువ్వు ఇన్ని రోజులు శిక్ష వేసుకున్నావు అంటూ బాధపడుతూ ఉంటుంది. అవును జ్యోతమ్మ, నీకు ఈ విషయం ఎలా తెలుసు అంటూ అడగంగానే, నిన్ను చిన్నప్పుడు కిడ్నాప్ చేసిన కర్పకమే నా దగ్గర అన్ని నిజాలు చెప్పింది, ఇంగో తన దగ్గరున్న వీడియో కూడా చూపించింది అంటూ కర్పకం జ్యోతికి చూపించిన వీడియో అయితే చూపిస్తుంది ఆనందికి. ఇక ఆ వీడియో చూసి ఆనంది అయితే, నన్ను క్షమించు జ్యోతమ్మ, నిన్ను నేను అమ్మ అని పిలవలేను, నేను ఇష్టమైతే ఈ విషయంలో మాత్రం నన్ను అర్థం చేసుకో అంటూ అనంగానే, నువ్వు నా పేగు తెంచుకు పుట్టిన బిడ్డవని తెలిసిన తర్వాత నిన్ను నేను ఎందుకు వదులుకుంటాను అనుకున్నావు? వదులుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు నుంచి నువ్వు నా కన్న బిడ్డవని తెలిసింది కాబట్టి నువ్వే ఇంటి మహారాణివి. అలాగని జీవనని కూడా ఏమీ దూరం చేయను, తనని కూడా ఇంటి బిడ్డగానే పెంచాను, తనని నా చేతులతో పెంచాను, మీ ఇద్దరిని బిడ్డల్లాగే చూస్తాను, ఎప్పుడూ మీ ఇద్దరు నా కూతుర్లనే చెప్పేదాన్ని, ఇప్పుడు నిజంగా మీరు నా కన్న బిడ్డలే అంటూ ఇక జ్యోతి అయితే ఆనందితో చెప్తుంది. ఇక జీవనను కూడా తన కూతుర్లాగే చూస్తానని ఇక నిర్ణయం అయితే తీసుకుంటుంది జ్యోతి. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.